కర్నూలు జిల్లాలో దేవుడికొచ్చిన ఆదాయాన్నే భయం భక్తి లేకుండా కాజేశారు ఆలయ అధికారులు. వందలు వేలు కాదు, ఏకంగా కోట్లలో దేవుని సొమ్మును మింగేశారు. పైగా ఏమీ ఎరగనట్టు బదిలీపై వెళ్లిపోయారు. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గలో బుగ్గరామేశ్వర ఆలయంలో జరిగింది ఘరానా మోసం. భక్తులు స్వామివారికి ఇస్తున్న కానుకలను కాజేసేందుకు ఏకంగా సొంత ఖాతా తెరిచారు. వచ్చింది వచ్చినట్టు గుటకాయ స్వాహా చేశారు. బదిలీ అవగానే అకౌంట్ క్లోజ్ చేసి జారుకున్నారు. కాల్వబుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికి అధికారికంగా కొన్ని బ్యాంకు ఖాతాలుండగా అనధికారికంగా మరో ప్రత్యేక అకౌంట్ తెరిచారు ఈవో. భక్తులు ఇచ్చిన కానుకలు నేరుగా తమ అకౌంట్లోకి మళ్లించాడు. అలా సుమారు ₹1,30,00,000 స్వాహా చేశాడు. 5 ఏళ్ల పాటు తాను అనధికారికంగా ప్రారంభించిన అకౌంట్కు ఆలయానికి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆలయ ఇతర డబ్బులు మళ్లించాడు. ఆ సొమ్మును తన బినామీల పేరుతో, సిబ్బంది పేరుతో, తన పేరుతో చెక్కులు ఇచ్చి డ్రా చేశాడు. ఈ మధ్యనే ఆ అధికారికి బదిలీ ఉత్తర్వులు రావడంతో తన నిర్వాకం బయటకు రాకుండా ఆ ప్రత్యేక అకౌంట్ను క్లోజ్ చేశాడు. కోట్ల రూపాయల ఆలయ నిధులు పక్కదారి పట్టినా ఉన్నతాధికారులు నిద్రమత్తులో జోగుతున్నారు. ఆలయంలో జరిగిన అక్రమాలపై ఈవో ప్రసాద్ను వివరణ కోరగా చెప్పడానికి నిరాకరించారు. ఆలయ ఉన్నతాధికారులు లోతుగా దర్యాప్తు చేస్తే మరిన్ని అక్రమాలు వెలుగు చూసే అవకాశం ఉంది.